ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఒక మేడము కొన్ని ఆర్డర్ పెట్టారు, ఇంకా నైటీస్. వాళ్ళ నాన్నగారికి బాగాలేదనేసి ఊరు వెళ్తున్నామండి, వచ్చాక పంపించండి అని చెప్పారనమాట. మొన్న నేను మెసేజ్ చేశాను మేడంకి, ఆల్రెడీ పంపించాను, వచ్చేయంటే వచ్చారు అంటే పంపించాను. మేడం ఎలా ఉన్నారు నాన్నగారు అనేసి కనుక్కున్నాను, బాగున్నారని చెప్పేసి వాళ్ళ అమ్మగారు మాట్లాడిన మాటలు ఏంటో మేడం చెప్తా ఉన్నారండి. ఇది నాకు వీడియో చేయాలనిపించింది కాబట్టి చేస్తా ఉన్నాను. అమ్మ మీకు నమస్తే, ఎలా ఉన్నారు, బాగున్నారా? నాన్నగారు ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? మీ అమ్మాయి గారు నా దగ్గర నైటీస్ తీసుకున్నారు, మీకు ఒకవేళ మీరు వీడియో చూస్తే మీకు గుర్తొస్తుంది నా గురించి చెప్పింది. ఏంటంటే మీరు అన్న మాటల్ని నాకు మేడం చెప్పారు, అది నేను వీడియో చేయాలనుకుని చేస్తున్నాను, ఒకసారి వినండి. ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్కరి మాటలు వింటుంటే అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందో చూడండి.
మేడం ఓకే, మాట్లాడాలనిపించింది. ఇవాళ సెలవు రోజు కదండి, అందుకే చేశాను. నాకు అన్ని బాగానే జరిగాయి, నాన్నగారు బాగానే ఉన్నారు, తిరుగుతున్నారు. అక్క వాళ్ళ అమ్మాయికి పెళ్లి ఈ కలర్ తీసుకున్నాను నేను ఇష్టపడి. మా ఫ్యామిలీలో అందరికీ ఇదే నచ్చింది, అది కూడా తీసుకున్నాను. ఇలా నిలువు టైప్స్ ఉన్నది తీసుకున్నాను, కానీ దానికన్నా ఇదే బాగుందన్నారు వేసుకుంటే. మా హస్బెండ్ కూడా ఇదే నచ్చింది, ఇవాళ ఇదే వేసుకున్నాను నేను. ఓకే అండి, నాకు XXL ఈ మీ వీడియోస్ అన్ని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అమ్మ దాంట్లో సబ్స్క్రిప్షన్ ఉంది కదండి. అమ్మ రోజు చూస్తుండు అంటే, ఎందుకు చూడండి ఇంత అందమైన మొహాన్ని చూడకుండా ఎవరైనా ఉండగలరా, నేను చూస్తాను రా, ఏదో టైంలో చూస్తాను అని అన్నారు. పెట్టగలదు చిన్న మంచి కామెంట్ పెట్టమ్మా అన్నారు. అంది. అంటే టైపింగ్ రాదండి మా మమ్మీకి సరిగ్గా, ఎవరి చేతన్నా పెట్టిస్తాను టైపింగ్ చేయిస్తాను అని అంది. పెద్ద వయసు వాళ్ళు కదండి, ఆ రోజుల్లో టైపింగ్లే రావు వాళ్ళకి, ఓకేనా? అంటే వాయిస్ మెసేజ్ పెట్టగలరు కానీ అందులో వాయిస్ మెసేజ్ కుదరదు కామెంట్స్ అని, లేకపోతే పెడతాను. కాకపోతే ఈ టైపింగ్ నాకు రాదురా, తెలుగు టైపింగ్, ఇంగ్లీష్ టైపింగ్ వచ్చాడు కొంతవరకు, తెలుగు టైపింగ్ రాదు. అదండి. మీ వీడియోస్ అన్ని ఒక గంట కూర్చుని అమ్మ నేను ఒకదాని తర్వాత ఒకటి ప్లేలిస్ట్ వెళ్ళి అన్ని చూసాము. మొహం ఎంత చంద్రబింబం అంట, మీ మొహం చంద్రబింబం అని మెచ్చుకున్నారు మా మమ్మీ. ఆ క్రేజ్ మీది ఉందిలేండి అలా ఏమైనా.
ఇలా చాలామంది మెసేజెస్ ఇలా వాయిస్ మెసేజెస్ పెడతా ఉంటారు మేడం. స్టేటస్లో ఏవి నాకు మెసేజెస్ పెట్టినా నేను మామూలుగా పెడతా ఉంటాను, వాయిస్ మెసేజెస్ పెట్టడానికి రాదు కదా, అలా అనమాట. అమ్మ మీకు నమస్తే, మీరు నా గురించి అలా మాట్లాడినందుకు చాలా సంతోషం అమ్మా. Thank you, thank you.